హలో అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చేపలు టమాటా కాంబినేషన్తో ఒక మంచి రెసిపీని చూసేద్దాం. ఎండు చేపలు అంటే చాలామంది ఇష్టపడరు కదా, ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఈ కర్రీని ఇష్టపడని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఎండు చేపలను తీసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని వీటన్నిటికీ తల తోక తీసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, లేదంటే కర్రీ స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా కూడా అనిపించదు. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ మరీ ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసి కొంచెం కలుపుకొని అల్లం పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత టమాటా మొత్తం ఇలా సాఫ్ట్గా మగ్గిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజంత చింతపండు రసాన్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు గ్రేవీ కోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటున్నా. మీరు గ్రేవీ చిక్కదనాన్ని బట్టి నీళ్ళని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందు మనం వేయించి క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను వేసి ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. చల్లారేసరికి గ్రేవీ ఇంకా చిక్కపడుతుంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ కర్రీ ఎంత కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ కర్రీని చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా, రైస్లోకైనా దేంతో తీసుకున్నా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.